హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఈ నాలుగు రాశులకు గోల్డెన్ డేస్, ఆ రాశులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. గ్రహాలకు అధిపతి అయిన సూర్యభగవానుడు, గ్రహాల రాకుమారుడైన బుధుడు వచ్చే నెల అనగా ఆగస్టు ఒకటవ తేదీన సంయోగం చెందుతారు. ఈ రెండు గ్రహాలు కలుసుకోవడం వల్ల బుధాదిత్య రాజయోగం ఏర్పడుతోంది. దీనివల్ల ఒకటవ తేదీ నుంచి కొన్ని రాశుల వారి జాతకం పూర్తిగా మారిపోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. మరి ఈ యోగం వారి జీవితాలను ఏ విధంగా మార్చివేస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది సింహరాశి. సింహరాశి వారికి బుధాదిత్య రాజయోగం కారణంగా ప్రభుత్వానికి సంబంధించిన పథకాల ద్వారా మంచి లబ్ధి చేకూరుతుంది. ఈ రాశి వారు నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి సూర్యుడి మంత్రాన్ని పఠించాలి. దీనివల్ల బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. బుధాదిత్య రాజయోగం కారణంగా సింహరాశి వారు అన్నింటిలోనూ విజయం సాధించే అవకాశం ఉంది. రెండవది తులారాశి. తులారాశి వారికి బుధాదిత్య రాజయోగం కారణంగా ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సంపాదన భారీగా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. సమాజంలో పేరు వస్తుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి తెల్లటి వస్త్రాలు ధరించి నెయ్యితో దీపారాధన చేయడం ద్వారా తులారాశి వారికి అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి బుధాదిత్య రాజయోగం కారణంగా వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. రెండు గ్రహాల కలయికతో ఏర్పడుతున్న ఈ యోగం మంచి ఫలితాలను కలిగించడంతో పాటు సమాజంలో గౌరవాన్ని కల్పించనుంది. రాగి పాత్రలో నీళ్లు పోసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మరియు నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి సూర్య భగవానుడిని పూజించడం ద్వారా మిథున రాశి వారు విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. నాలుగవది కన్యారాశి. బుధాదిత్య రాజయోగం కారణంగా కన్యారాశి వారికి ఉద్యోగంలో పదోన్నతి కలుగుతుంది. దాంతోపాటు వేతనం కూడా పెరిగే అవకాశం ఉంది. వీరు పచ్చిగడ్డిని ఆవుకు తినిపించడం ద్వారా అనేక శుభ ఫలితాలను పొందుతారు. విద్యార్థులకు పరీక్షల్లో విజయం ఉంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఇప్పుడు పెట్టే పెట్టుబడుల నుంచి మంచి ఆదాయాన్ని పొందుతారు.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, బుధాదిత్య రాజయోగం కారణంగా ఆగస్టు ఒకటవ తేదీ నుంచి మంచి ఫలితాలను పొందే రాశులు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.